ఇటీవల కామవరపుకోట బస్టాండ్లో భిక్షాటన చేస్తూ మృతి చెందిన అనాథ మృతదేహానికి జంగారెడ్డిగూడెం శ్మశాన వాటికలో శనివారం తడికలపూడి పోలీసులు రామ్ కుమార్, నాగార్జున సారథ్యంలో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ అంత్యక్రియల కార్యక్రమంలో సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ వీరమల్ల మధు, సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమం నిర్వాహకులు జయవరపు శేఖర్ అనాథ మృతదేహానికి దహనం చేశారు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి భిక్షాటన చేస్తూ కామవరపుకోట వచ్చి మృతి చెందిన అభాగ్యునికి పోస్టుమార్టం అనంతరం తమ కుటుంబ సభ్యుల వలె అంత్యక్రియలు నిర్వహించిన మధు, శేఖర్లను తడికలపూడి ఎస్ఐ జయబాబు అభినందించారు.
బాగా పట్టుకో పట్టుకో.
ఒకళ్ళంటూ నువ్వు ఇక్కడ రా సతీష్ తడకి.
కామవరపుకోటలో గత నాలుగైదు రోజులుగా భిక్షాటన చేస్తూ మృతి చెందిన ఒక గుర్తు తెలియని వ్యక్తికి ఈరోజు జంగారెడ్డిగూడెం తడికలపూడి పోలీసు వారి సారథ్యంలో జంగారెడ్డిగూడెంలో పోస్ట్ మార్టం చేయడం జరిగింది. ఆ వ్యక్తి యొక్క మృతదేహాన్ని మన జంగారెడ్డిగూడెం సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమం నిర్వాహకులు జయవరపు శేఖరన్న, అలాగే మా సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ తరపు నుంచి నేను కూడా ఆయన అంత్యక్రియలు చేయడం జరిగింది. ఏదైతే అనాథ మృతదేహానికి ఎవరూ లేకపోవడంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తడికలపూడి పోలీసు వారు కూడా, అలాగే ఆసుపత్రి సిబ్బంది, అలాగే మన మానవతా మూర్తి గారి శాంతిరథం కూడా సమకూర్చి ఈ అనాథ మృతదేహానికి అంత్యక్రియలు చేయడానికి ఈ అందరూ కూడా సహకరించారు. వారందరికీ కూడా మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.